దారి పాద స్పర్శతో పరమ పావనం మాయ షిరిడి క్షేత్రము. కపిని వస్త్రవేషధారి పాద స్పర్శతో పరమ పావనం మాయ షిరిడి క్షేత్రము. రండి రండి రా రండి షిరిడికే గుదాం, సాయినాథ మహారాజుని స్మరణ చేయుదాం. దత్తరూపుడండి స్వామి దైవమూర్తి అయి కన్నులారగాంచుదాము రండో. దత్తరూపుడండి స్వామి దైవమూర్తి అయి కన్నులారగాంచుదాము రండో. రండి రండి రా రండి షిరిడికే గుదాం, సాయినాథ మహారాజుని స్మరణ చేయుదాం. మహిమలెన్నో చూపు స్వామి మహిని ఏలగా, వెలసినాడు భువిని తాను స్వామి సాయిగా. మహిమలెన్నో చూపు స్వామి మహిని ఏలగా, వెలసినాడు భువిని తాను స్వామి సాయిగా. రండి రండి రా రండి షిరిడికే గుదాం, సాయినాథ మహారాజును స్మరణ చేయుదాం.
భక్త సులభుడంట స్వామి సాయినాథుడు,
కోరినంత స్వామి వరములిచ్చునంటగా. భక్త సులభుడంట స్వామి సాయినాథుడే, శరణు కోరినంత స్వామి వరములిచ్చుడా. రండి రండి రా రండి షిరిడికే గుదాం, సాయినాథ మహారాజుని స్మరణ చేయుదాం. రాముడైన రహీమైన సాయినాథుడే, జగము నేలు పరమాత్ముడు శేష సాయియే. రాముడైన రహీమైన షిరిడినాథుడే, జగము నేలు పరమాత్ముడు శేష సాయియే. రండి రండి రా రండి షిరిడికే గుదాం, సాయినాథ మహారాజుని స్మరణ చేయుదా. దేవదేవుడండి స్వామి సాయినాథుడే,
నమ్మి కొలచినంత స్వామి చెంత చేరుగా.
దేవదేవుడండి స్వామి సాయినాథుడే, నమ్మి కొలచినంత స్వామి చెంత చేరుగా. రండి రండి రా రండి షిరిడికే గుదాం, సాయినాథ మహారాజును స్మరణ చేయుదా. సత్యమయ్య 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 నీదు రూపమే, ముక్తి మార్గమయ్య నీదు నామ స్మరణయే. నిత్యమయ్య సత్యమయ్య నీదు రూపమే, ముక్తి మార్గమయ్య నీదు నామ స్మరణమే. రండి రండి రా రండి షిరిడికే గుదాం, సాయినాథ
రాజుని స్మరణ చేయుదాం.
మదిని నిలిపి సాయి భజన చేయరండహో, భజన చేసి తరించగరా రండహో. మదిని నిలిపి సాయి భజన చేయరండహో, భజన చేసి తరించగరా రండహో. రండి రండి రా రండి షిరిడికేగుదాం, సాయినాథ మహారాజును స్మరణ చేయుదాం. సాయి రామ్ సాయి రామ్ స్వామి.